ఫోటో కూడా వస్తుంది. ఫ్లవర్స్ అటు.
మీరే ఇందులో నుంచి నాగు.
సరిగా నాగు. ఏయ్.
నీ ఇబ్బంది.
సరిగా నాగు.
సరే, సరే. ఎవరు?
Thank you చెప్పినావా? సెకండ్ నువ్వు thank you చెప్పు. Very good. Next, second prize in musical chairs, Varshini. మనకున్న పిల్లలు మనకి వీళ్ళకి.
ఇంకా మీరు తింటారా? మమ్మీ చెప్పాను నేను. మమ్మీ ఫోన్ చేయన్నా?
Okay, thank you.
వీళ్ళందరూ రావాలి. అయ్యో, వచ్చే సంవత్సరం వీళ్ళు వస్తారు ఇక, స్ట్రెంత్ పెరుగుతారు.
నెక్స్ట్ సాక్ రేస్, సంచి పరుగులో Rishi first prize.
Biryani.
Biryani.
Congrats, Rishi. Okay. Next second Varshini.
ఓ Rajitha madam.
ఇయ్యండి మేడం.
మేడం ఇచ్చిన, ఉన్నాయిగా, ఇచ్చేటి ఇస్తే దా. ఇది మేడం ఇచ్చిన గిడి తిరుగు. ఫోటో ముఖం చూడవా?
కంగ్రాట్స్.
ఇవ్వండి మేడం ఎవరికి.
కప్పగంతుల్లో తనుశ్రీ ఫస్ట్ ప్రైజ్. రంగోలి. ముగ్గుల పోటీ. ఫోటో తీస్తున్నావా? అందులో ఫోటో ఆప్షన్ కూడా ఉంది కదా, మన వీడియో ప్లస్ ఫోటో రెండు. ఇది ఫోటో.
నేను తీస్తున్నాను టీచర్ మేడం.
తీసే.
ఓకే.
Thank you చెప్పినావా? అరే, thank you చెప్పాలని చెప్తుంటే. నెక్స్ట్ ఫ్రాగ్ జంపింగ్లో సెకండ్ ప్రైజ్ రిషి. ఇచ్చేసి, నేను చదువుతా ఉంటా, మీరు ఇచ్చేసేయండి. Glass. First prize tiffin box, second prize glass. Thank you చెప్పు, ఉత్తనే పోదు. మీరు ఎన్ని ప్రైజ్ తీసుకుంటే అన్ని thanks చెప్పాలి ఇచ్చిన వాళ్ళకి, అంతే కదా. Next running race, Tanushree first.
క్లాసే కానీ.
First prize box. Next second Rishi.
Rishi, దా.
గ్లాస్ వచ్చింది. ఏ రిషి మంచిగానే గెలిచిండు మూడు, అందుకే అంటే అని.
ఇక్కడ చూడవా?
రెండు ఉన్నాయి. వీళ్ళు ఒకటి ఉందా? Okay, next spoon and marble, Vineetha first prize.
ఈమె రాలే ఆడుకోరానికి ఆ రోజు?
వచ్చింది, వచ్చింది. నేను రానని చెప్పింది.
అందుకే ఇంటికి అక్క నేను ఆదివారం దాకుంటాను తీయి అంటాను ఇంటికి పోయినా. మా మమ్మీ వాళ్ళ జిల్లా తీసుకోవాలి.
అయ్యో.
ఏ, జెండా పడేస్తాను.
Next second prize Varshini. అక్క కానీ టిఫిన్లు, చెల్లె కానీ గ్లాసులు.
గ్లాస్ ఎట్లయితే వాళ్ళకే కదా పోయేది. అవి ఎటు పోతానో ఇవి తెచ్చి షేర్ చేసుకుంటే అయిపోతుంది.
నెక్స్ట్ ముగ్గుల పోటీలో వర్షిని ఫస్ట్.
నాకు రెండు గ్లాసులు.
దారా దారా, ఒక్కనే ఉన్నాను దా. ఒకటి ఇచ్చిపోతా.
వర్షిని ముగ్గుల పోటీలలో గెలిచిందా?
వర్షిని కాదురా. వర్షిని సాయి సెలెక్ట్ చేసింది.
సాయి మంచిగా వేసిందా ముగ్గు మరి?
వీళ్ళు ముగ్గురు వేసిండ్రు.
హలో. దాడ పెట్టిరా. హలో.
ఆ, మంచిగా వేసిందా?
గ్లాసులు నీకెన్ని గ్లాసులు?
నేను ఇక్కడ ఇవాళ ఏంటి జనం ఫోన్ ఎత్తులు తక్కువ ఉంటుంది.
అమ్మమ్మ తాత, అమ్మ తాత దగ్గర బాటిల్ బాటిల్ వేసుకో.
కొంచెం ఏమవుతుందా?
వీడియో స్టాప్ చేయి సాయి, వీడియో.